అంతర్యుద్ధంతో అల్లకల్లోలంగా మారిన ఆఫ్రికా దేశమైన సూడాన్లో మహిళల పరిస్థితి దారుణంగా మారిపోయింది. మహిళల్ని మనుషులుగా కూడా చూడని అక్కడి సైన్యం యుద్ధ సంక్షోభంలో ఆకలితో అలమటిస్తూ ఆహారం కోసం వెళ్లే మహిళలతో తమ లైంగిక వాంఛలు తీర్చుకుని ఆ తర్వాత ఆహారం అందిస్తున్నారు అక్కడి సైనికులు. సూడాన్లో సైన్యం, ర్యాపిడ్ సపోర్ట్ ఫోర్స్ దళాల మధ్య గతేడాది ఏప్రిల్ నెలలో అంతర్యుద్ధం మొదలైంది. అప్పటి నుంచి క్రమంగా దేశమంతటా విస్తరిస్తూ వచ్చిన ఈ యుద్ధంలో రెండు వర్గాల దళాలకు అక్కడి మహిళలు లైంగిక వాంఛలు తీర్చుకునేందుకే పరిమితం అన్నట్లు మారిపోయారు. ఈ విషయమై ప్రముఖ పత్రిక the Guardian ప్రత్యేక కథనాన్ని ప్రచురించింది. The Guardian పత్రిక కథనం అంతర్జాతీయంగా సూడాన్లోని మహిళల స్థితిగతుల్ని వెల్లడిస్తోంది. అక్కడి వారి దీనస్థితిని కళ్లకు కడుతోంది. అక్కడి సైనికుల దుశ్చర్యలపై స్వయంగా సైనికుల చేతిలో లైంగిక వస్తువులుగా మారిపోయిన మహిళలే వెల్లడిస్తుండడం అందరినీ కలిచివేస్తోంది. ఒమ్దుర్మన్ అనే పట్టణంలో అంతర్యుద్ధం కారణంగా చాలామంది అక్కడి నుంచి పారిపోగా దాదాపు ఇరవై నాలుగు మంది మహిళలు మాత్రం వారి కుటుంబ సభ్యులతో కలిసి అక్కడే చిక్కుకుపోయారు. ఇప్పుడు వారికి కావాల్సిన ఆహారం సైన్యం వద్ద మాత్రమే లభిస్తోంది. అక్కడి ఫ్యాక్టరీల్లోనే సైన్యం అత్యధిక ఆహారాన్ని నిల్వ చేశాయి. వాటిని తీసుకునేందుకు స్థానిక మహిళలు వెళితే సైనికులు లైంగిక వాంఛలు తీర్చుకుని ఆహారాన్ని అందిస్తున్నారు. ఇంట్లో వృద్ధ తల్లిదండ్రులు, పిల్లలున్నవారు తప్పనిసరి పరిస్థితుల్లో ఆహారం కోసం సైన్యం వద్దకు వెళ్లాల్సి వస్తోంది. ఇదే అదునుగా భావిస్తున్న సైన్యం మహిళలతో తప్పుగా ప్రవర్తిస్తున్నారు. ఈ విషయాన్ని బాధిత మహిళలు మీడియాతో పంచుకున్నారు. రోజురోజుకు శృతిమించిపోతున్న సైన్యం ఆగడాలతో ఖాళీ ఇళ్లల్లో మిగిలిపోయిన వస్తువులు తీసుకునేందుకు వెళ్లిన మహిళల్ని సైతం తమ కోర్కెలు తీర్చాల్సిందేనని హెచ్చరిస్తున్నారు. ఇలాంటి పరిస్థితులు పగవారికి సైతం రావద్దని వాపోతున్న అక్కడి మహిళలు కేవలం వారి పసిబిడ్డల ఆకలి తీర్చడానికే సైన్యం చెప్పినట్టు చేయాల్సి వస్తోందని వాపోతున్నారు. అంతర్యుద్ధంలో ఈ ప్రాంతాలపై పట్టు బిగించేందుకు ఇరు వర్గాలు తీవ్రంగా ప్రయత్నిస్తుండగా వీరు యుద్ధం కారణంగా అమాయకులైన ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ముఖ్యంగా మహిళల పరిస్థితులు దారుణంగా మారిపోయాయి. ఇళ్ల వద్దకు వచ్చి మహిళల్ని వరుసగా నిల్చోబెట్టి నచ్చిన వారిని తీసుకెళ్తున్న దృశ్యాలు సైతం బయటకు వచ్చాయి. ఎవరైనా వారు చెప్పిన పని చేయకపోతే కాల్చి చంపుతున్నారు అక్కడి సైనికులు.